Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి కానుకగా మనకేంటంటే మహిళలకు చీరలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మన యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అయితే ఈ చీరలు అనేవి మీకు అధికారులు ఇళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే చీరలు కూడా అయితే మనకు రావడం అయితే జరిగింది స్టాక్స్. సో ఆ చీరలు ఎలా ఉన్నాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంటే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి మీకు ప్రూఫ్ చూపించాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు పవన్ కళ్యాణ్ స్పెషల్ గిఫ్ట్. ఏపీలో పిఠాపురం మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారు. పురుహూతిక ఆలయంలో మనకు ముప్పైవ తేదీన జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణలో పాల్గొనే పన్నెండు వేల మంది మహిళలకు సొంత డబ్బులతో చీరలు, వ్రత పూజ సామాగ్రి అందజేయబోతున్నారు. వీటిల్లో ఆరు వేల రూపాయల చీరను పసుపు కుంకుమతో కలిపి అమ్మవారికి ప్రసాదంగా ఆలయం వద్ద, మిగతా చీరలను పార్టీ కార్యాలయంలో అందించబోతున్నారు. ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఏర్పాట్లను అయితే పర్యవేక్షిస్తారు. సో ఫ్రెండ్స్ చూసా ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీలో పిఠాపురం మహిళలకు మాత్రం అయితే ఈ చీరలు అయితే ఆరు వేల రూపాయల చీర అనేది డిప్యూటీ సీఎం గారు అయితే పిఠాపురంలోని మహిళలందరికీ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. టోటల్గా పన్నెండు వేల మంది మహిళలకు సో ఆయన సొంత డబ్బులతో ఈ చీరలు అయితే పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా అయితే మనకు చీరలు అయితే ఉంటాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.